హాయ్, హలో, నమస్తే అండి. విజయవాడలో ఒక G+2 commercial building కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమే అండి. ఇది మనకి చాలా ప్రైమ్ ఏరియాలో వస్తుందండి విజయవాడ సిటీలో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక G+2 semi commercial building అండి. లొకేషన్ వచ్చేసి విజయవాడ అండి, పటమటలో వస్తుంది. ఇది బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండిద్దండి. ఈ బిల్డింగ్ మొత్తం వచ్చేసి 172 గజాలు అయితే వస్తుందండి. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి West facing అండి. 30 feet road అయితే మనకు ఉంటుంది West facing. మీరు చూడొచ్చు, మెయిన్ రోడ్ ఇదేనండి. మనకి బందర్ రోడ్డుకి చాలా దగ్గర అండి, సోనోవిజన్ దగ్గరలో వస్తుంది. సో ఈ ప్రాపర్టీ మనం లోపల చూద్దామండి ఒకసారి. సెమీ కమర్షియల్ అండి, షర్ట్ షాప్స్ ఉన్నాయి ముందర చూడొచ్చు. G+2 అండి ఇది. పైన వచ్చేసి మనకి house లాగా వస్తుంది, చూడొచ్చు వీడియోలో. ఇదైతే మనకి ప్రజెంట్ bankauction అయితే సేల్కి వచ్చిందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే 1,28,08,710 రూపాయలు అండి. అంటే మనకి 1,29,00,000 పడుతుంది. ఇది Reserve Price అండి. మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. 1,28,08,710 రూపాయలు అండి. ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, మీరు గమనించవచ్చు. లోపల చూడండి house అండి, చాలా బాగుంది house అయితే కనుక. కబోర్డ్స్ కానీ సీలింగ్ కానీ అన్నీ కూడా చేసి ఉన్నాయండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. విజయవాడ బందర్ రోడ్ పాయింట్ అండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అన్ని ఏర్పాటు చేస్తామని ప్రాపర్టీ అనేది మీరు డైరెక్ట్గా చూడొచ్చు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.